ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఎన్ని ఒత్తులతో దీపారాధన చేస్తే ఎటువంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఇప్పుడు వరకు 14 ఒత్తుల వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు 15 ఒత్తులతో దీపారాధన చేస్తే కలిగే లాభాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరైతే నాతో మాట్లాడాలనుకుంటున్నారో వారికి వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. అలాగే 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు, నేను చేసే ప్రతి వీడియో మీకు రోజు చూడాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్ గ్రూప్ కూడా ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ కావచ్చు. అలాగే మన వేరే ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం 15 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. దీనిని పశుపతినాథ స్వరూపంగా భావిస్తారు. ముందు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించి ఈ దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. వీలైనంత వరకు సోమవారం నాడు బ్రాహ్మీ ముహూర్త సమయంలో శివస్తోత్రం పఠిస్తూ ఈ దీపాన్ని వెలిగించండి. అలాగే శివాలయంలో ఈ దీపారాధన చేయడం వల్ల, అంటే రుద్రాభిషేకం చేసే సమయంలో మహాన్యాసం, అంటే ఏకాదశ మహాన్యాసం చేస్తున్న సమయంలో మనం ఈ దీపారాధన చేస్తే అద్భుతమైన ఫలితం పొందుతారు. కార్తీక సోమవారం ఈ దీపారాధన కార్తీక పౌర్ణమి నందు కానీ సోమవారం నాడు కానీ చేస్తే, ఉపవాసం చేసి మీరు దీపారాధన చేస్తే శివార్చన చేయడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, మీకు అద్భుతాలు జరుగుతాయి చెప్పవచ్చు. అలాగే శివాలయాలు దర్శించినప్పుడు, అంటే శైవక్షేత్రాలు దర్శించినప్పుడు అక్కడ వెలిగించడం వల్ల కూడా, పూజ చేయడం వల్ల కూడా చాలా శ్రేష్టమని శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ దీపారాధన చేయడం వల్ల, అంటే 15 ఒత్తులు దీపారాధన చేయడం వల్ల చర్మ వ్యాధులు దరిచేరవు. ఆధ్యాత్మిక సాధనకు, మానసిక శాంతికి ఈ దీపారాధన ఉపయోగపడుతుంది. అలాగే దీనివలన, అంటే ఈ దీపారాధన వలన ఆరోగ్యము, సంపద, శక్తి, ఆత్మస్థైర్యం, ఆధ్యాత్మిక అభివృద్ధి ఖచ్చితంగా కలుగుతాయి. మనసు, శరీరం చాలా నిర్మలంగా ఉంటుంది ఈ దీపారాధన చేయడం వల్ల. అలాగే ఈ దీపారాధన వలన కర్మ పరిపక్వం చెందుతుంది, ఆధ్యాత్మిక సాధన అభివృద్ధిలోకి వస్తుంది. చాలామంది నాకు మనసు నిలబడటం లేదనే వారు ఖచ్చితంగా చేయొచ్చు. అలాగే ఈ దీపారాధన వలన గొప్ప ఆలోచనలు, తెలివితేటలు కూడా కలుగుతాయి.
మీరు ఎవరైనా సరే నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు 16 ఒత్తులతో దీపారాధన చేయడం వల్ల కలిగే ఫలితాలు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.